రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. ఏంటి ఈ రాతి ఊరికనే ఇలా పడి ఉంది? ఏం చేద్దాం అబ్బా? ఈ రాతి నేను నా కృష్ణులాగా పూజించుకుంటాను.
సైడ్. నువ్వు సైడ్కు ఉండు బా. కాలు పెట్టలే చూడు.
హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
ఒక హిందువు ఒక ఆమెని ఒక రాయిని కృష్ణునిలాగా పూజించుకుంటుంది.
హల్లెలూయా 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 హల్లెలూయా. చిచ్చి, ఎవరు ఇలా పెట్టారు?
కింద పెట్టద్దు మా, కింద పెట్టద్దు, పక్కన ఇచ్చేసి. బైబుల్ పక్కన చైర్ మీద పెట్టుకో.
చేయి పెట్టు బాగా. ఇక్కడ ఒక క్రిస్టియను క్రైస్తవులాగా ఆ రాతిని పూజించుకుంటుంది.
పరిశుద్ధాత్మైన ప్రభువా, పరలోకపు మా తండ్రి, నీ నామం పరిశుద్ధము గాక, నీ రాజ్యం నాకొచ్చును గాక. ఎందుకంటే నా బలం, యోగం అన్ని నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. అల్లాహు అక్బర్, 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 అల్లాహు అక్బర్. చీచీ, ఎవరిలా పెట్టారు?
చైర్లో పెట్టు.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الرحمن الرحيم، مالك يوم الدين، إياك نعبد وإياك نستعين، اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. చిచ్చి, ఎవరైనా పెట్టారు?
ఫాస్ట్.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జనమోచన కృష్ణ జన్మమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన. హల్లెలూయా, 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 హల్లెలూయా. చిచ్చి, ఎవరిలా పెట్టారు?
ఇక్కడ పెట్టి, చైర్లో పెట్టు. బొట్టు తుడిపేసి. చాలే చాలే. ఫాస్ట్గా చేయి కొద్దిగా, ఫాస్ట్గా చేయండి.
పరిశుద్ధాత్మైన ప్రభువా, పరలోకపు మా తండ్రి, నీ నామం పరిశుద్ధము గాక, నీ రాజ్యం నాకొచ్చును గాక. ఎందుకంటే నా బలం యోగం అన్ని నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
తొందరగా తొందరగా.
అల్లాహు అక్బర్, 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 అల్లాహు అక్బర్. చీచి, ఎవరిలా పెట్టారు?
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين.
రండి, ఇద్దరు రండి. ఐశ్వర్య రా.
ఎవరు నువ్వు? మా కృష్ణుని నువ్వు నీ అల్లాగా మార్చుకున్నావు, ఎంత ధైర్యం నీకు? ఎవరు నువ్వు? మా జీసస్ ని నీ అల్లాగా మార్చుకుంటావా? ఎంత ధైర్యం నీకు? మా దేవుడు, మా దేవుడు, మా దేవుడు, మా దేవుడు. ఆగండి ఆగండి, అందరు ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు? అక్కడ పడి ఉన్న రాతిలో నేను నా కృష్ణుని పూజించుకుంటున్నాను. వీళ్ళిద్దరు వచ్చి వాళ్ళ దేవుడు వాళ్ళ దేవుడు అని, మా దేవుడు మా దేవుడు అని లాక్కుంటున్నారు. లేదు, నేను అక్కడ పడున్న రాతిలో నేను మా జీసస్ ని చూసుకుంటున్నాను. వీళ్ళు ఇద్దరు వచ్చి నాకు అడ్డుపడుతున్నారు. లేదు, ఆ పక్కన పడిన రాతిలో నేను మా అల్లాని చూసుకుంటున్నాను. వీళ్ళిద్దరు వచ్చి నాకు అడ్డుపడుతున్నారు. మా దేవుడు, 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 మా దేవుడు.
పిన్ను రాకుండా కట్టుమా.
ముందు మీ కండువా ఇలా ఇవ్వండి.
అశోక చక్రం కొంచెం కిందికి కనుమా, వైట్ది.
ముందు మీ కండువా ఇలా ఇవ్వండి.
క్యాపా? క్యాప్ తీసేసి.
అశోక చక్రం. ఏ ఒక పిన్నిమా మధ్యన అశోక చక్రము. ఏ ఖడ్గం పాటలో రెడీ పెట్టే, ఖడ్గం పాట. సత్యం పలికే. తొందర పెట్టు, తొందర పెట్టు మా రెడీలో.
మీకు ఇప్పుడు ఇక్కడ ఏం కనిపిస్తుంది?
మన భారతదేశ జెండా కనిపిస్తుంది.
మన భారతదేశంలో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా మనమంతా ఒక్కటే. మనమంతా భారతీయులం.
వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే.
పెట్టు, పెట్టు. తొందర పెట్టు. కానీమా. ఏ తొందర. సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు.